లడ్డు వేలంపాట 1,00,116. బ్రదర్స్ 1,50,000 ఒకటోసారి, 1,50,000 ఒకటోసారి. బండి రమేష్ గారు 1,60,000. ప్రాజెక్ట్ నేను చెప్పను, మా ఆదిరెడ్డి బ్రో చెప్తాడు. రా బ్రో, రా బ్రో. 5 లక్షలు రుధిరా ప్రాజెక్ట్ 5 లక్షలు. 8,01,000 మన లంబోదర లడ్డు పాట. ఈసారి దాన్ని బీట్ చేశారు. 13 లక్షలు తేజస్విని గ్రాండ్ తేజు డెవలపర్స్ ఒకటోసారి. 13 లక్షలు తేజు డెవలపర్స్ అండ్ తేజస్విని గ్రాండ్ 13 లక్షలు రెండోసారి.
13.50.
13.50 తేజస్విని గ్రాండ్ అధినేత శ్రీనివాసరెడ్డి గారు 13.50 రెండోసారి.
తేజస్విని గ్రాండ్ అధినేత శ్రీనివాసులు రెడ్డి గారు మూడోసారి.
Congratulations Tejaswi developers.
Thank you so much అన్న. Adisetti గారి ఆదన్న గారికి ఇక్కడికి విచ్చేసినందుకు మా లంబోదర గణేష్ ఉత్సవ కమిటీ వారి తరఫున ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తూ లడ్డు పడినటువంటి తేజస్విని గారు పైకి రావాల్సిందిగా కోరుకుంటున్నాం.